Gunde Ninda Gudi Gantalu serial రోజు రోజుకు కొత్త ట్విస్ట్లతో ఆకట్టుకుంటోంది. ఇక ఆగస్టు 14వ తేదీ 488వ ఎపిసోడ్ ఆసక్తికరంగా సాగింది. రోహిణి వాళ్ల నాన్న డబ్బులిచ్చాడని చెప్పడంతో బాలు, శృతి, రవి పలు విధాలుగా అనుమానం వ్యక్తం చేస్తారు. ఈ క్రమంలో బాలు, రోహిణి మనోజ్లపై సందేహం వ్యక్తం చేస్తారు. అసలిప్పుడు మీ నాన్న డబ్బెందుకు పంపించినట్టు, సరిగ్గా 40 లక్షలు పంపించడం ఏంటి అని డౌట్ పడతాడు బాలు. ఒకవేళ మీకు మనోజ్ మాజీ లవర్గాని దొరికిందా అని ప్రశ్నిస్తాడు. కానీ రోహిణి అలాంటిదేం లేదని అంటుంది. నీ పోరు పడలేకనే మా నాన్నను డబ్బు అడిగానని అంటుంది. అప్పుడు అడిగితేనే ఇప్పుడు పంపించారు అని అంటుంది. ప్రస్తుతం 25 లక్షలు ఇచ్చారని, మళ్లీ 15 లక్షల రూపాయలు ఇస్తారని వివరిస్తుంది. ఆ తర్వాత బాలు కూడా పలు సందేహాలు వ్యక్తం చేస్తూనే ఉంటాడు. రోహిణి మాత్రం సమాధానం చెప్పకుండా తప్పించుకుంటుంది. ఆ వెంటనే మీనాతో విషయాన్ని చెప్పి బాలు నోరు మూయించమని అంటుంది. మా విషయాల్లో మీరు, మీ విషయాల్లో మేము అస్సలు జోక్యం చేసుకోకూడదు అంటుంది. ఇంకోసారి బాలు మనోజ్ గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఏమాత్రం సహించేది లేదు అని అంటుంది. దాంతో మీనా సరేనంటుంది. ఇక మరోవైపు మౌనికను సంజు బర్త్డే పార్టీకని తీసుకువెళ్లి దారుణంగా అవమానిస్తాడు. తన స్నేహితులతోనూ అవమానించేలా చేస్తాడు. వెంటనే అక్కడి నుంచి వెళ్లిపో అనంటాడు. దాంతో మౌనిక రోడ్డుపై స్పృహ లేకుండా నడుచుకుంటూ వెళుతూ ఉంటుంది. వాహనాలు గుద్ది చనిపోయే పరిస్థితి నుంచి మీనా కాపాడుతుంది. ఏమైందని విషయం తెలుసుకుంటుంది. వెంటనే మనింటికొచ్చేయ్ అని అంటుంది. బాలుతో చెప్పి సంజు సంగతి చెప్తానని అంటుంది. కాని మౌనిక వద్దని అంటుంది. ఇక ఆ తర్వాత ఏం జరిగిందనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఆగస్టు 15వ తేదీ 489వ ఎపిసోడ్లో ఏం జరిగిందంటే, మీనా మౌనిక విషయంలో కంగారు పడుతూ ఉంటుంది. అసలు అర్ధరాత్రి రోడ్డుపై మౌనికాలా అనాథలా కనిపించడంతో బాధపడుతుంది. వాహనాల మధ్య అలా తిరుగుతూ ఉంటే వెంటనే రక్షిస్తుంది. అసలు సంజు నిన్ను ఇంతలా టార్చర్ పెడుతూ ఉంటే ఎందుకు భరిస్తున్నావు అని అడుగుతుంది. ఇక నిన్ను తిరిగి పంపించే సమస్యే లేదు అని అంటుంది. మీ అన్నయ్య బాలుకి చెప్పి సంజు సంగతి చూస్తానని భరోసా వ్యక్తం చేస్తుంది. కాని మౌనిక మాత్రం వద్దని అంటుంది. సంజు సంగతి నేనే చూసుకుంటాను అని చెబుతుంది. నువ్వు అన్నయ్య బాలును ఎలాగైతే మార్చుకున్నావో నేను కూడా తప్పకుండా సంజును మంచిగా మార్చుకుంటాను అని మౌనిక అంటుంది. కేవలం అన్నయ్యకు బాలు పైన మన కుటుంబం మీద కోపం, అంతేకాని నా మీద ఎలాంటి కోపం లేదు. వాళ్ళందరి కోపాన్ని నా మీద చూపిస్తున్నారు అంతే. ఎలాగైనా ఆయన్ని మార్చేస్తాను అని మౌనిక అంటుంది. ఇది మరోసారి రిపీట్ అయితే మాత్రం నేను ఊరుకోను, నిన్ను ఇంటికి తీసుకురమ్మని మీ అన్నయ్యకి చెప్తాను అంటుంది. దానికి సరేనంటుంది మౌనిక. ఇక సంజు ఫుల్లుగా డ్రింక్ చేసి ఇంటికి తిరిగి వస్తాడు. అప్పటికి ఇంకా మౌనిక ఇంట్లో లేకపోవడంతో మౌనిక తన పుట్టింటికి వెళ్లిపోయి ఉంటుందని సంతోషం వ్యక్తం చేస్తాడు. పార్టీలో అవమానించిన తీరుకు ఇంటిల్లిపాది ఏడుస్తూ కూర్చోనుంటారు అని అనుకుంటాడు. కాని అదే సమయంలో మౌనిక ఇంటికి తిరిగి వస్తుంది. మౌనికను చూసిన సంజు మళ్లీ రగిలిపోతాడు. నువ్వు ఇంటికి ఎందుకు తిరిగి వచ్చావే అని ప్రశ్నిస్తాడు.
వెంటనే ఇంట్లో నుంచి వెళ్ళిపో అని అంటాడు. ఇక మెడపట్టి గెంటేయబోయి తానే మద్యం మత్తులో కింద పడిపోతాడు. మౌనిక కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఈ విషయం మళ్లీ బాలు అన్నయ్యకు తెలియకముందే సంజును మార్చేసుకోవాలని అనుకుంటుంది. మరోవైపు మీనా వదినను ఎన్నాళ్లు ఆపలేను, ఇంకోసారి ఇలాంటి ఘటన మీనా కంటపడితే వెంటనే బాలు అన్నయ్యకు చెబుతుందని, అన్నయ్య ఈయన్ని చంపేస్తాడు అని బాధపడుతూ ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ విషయం తెలియకముందే ఈయన్ని పూర్తిగా మార్చేసుకోవాలి అని నిర్ణయించుకుంటుంది. మరోవైపు రోహిణికి 45 లక్షలు వచ్చాయన్న సంగతిని తన స్నేహితురాలు విద్యతో చెప్తుంది. ప్రస్తుతం అన్ని సమస్యలు తీరిపోయేలా ఉన్నాయని రోహిణి అంటుంది. కానీ దినేష్ వచ్చి రోహిణికి మరో సమస్యలా మారిపోతాడు. ₹1,00,000 ఇస్తే సరే, లేకపోతే నీ గుట్టు మొత్తం మీ అత్తగారింట్లో చెప్తాను అంటూ హెచ్చరించి వెళతాడు. దాంతో రోహిణి ఇంటికి వెళ్లి బాలుని ₹1,00,000 అడుగుతుంది. మనోజ్ కూడా ఇస్తాడు. అలాగే డబ్బు తనను అడగకుండా ఎవ్వరికీ ఇవ్వకు అని చెప్తుంది. ఇంకోవైపు మీనా తన తల్లి పార్వతి వద్దకు వెళుతుంది. అదే సమయంలో శివ రౌడీ షీటర్ గుణాతో కలిసి కనిపిస్తాడు. ఈ తాగుబోతుతో తిరగొద్దని చెబితే వినవా అంటుంది మీనా తమ్ముడు శివపై మండిపడుతూ. నేను తాగుబోతును కాదు, మీ ఆయనే తాగుబోతు, తాగి మీ తమ్ముడు చెయ్యిని కూడా విరగ్గొట్టాడు అని అంటాడు. దాంతో మీనా గట్టిగా మాట్లాడుతుంది. మరోవైపు బాలుకు గండ ఉందని జాతకాలు చెప్పే ఆయన చెప్తాడు. నువ్వో సమస్యలో చిక్కుకోబోతున్నావు అనంటాడు. ఆ వెంటనే బాలుకు రాజకీయ నాయకుడి నుంచి ఫోన్ కాల్ వస్తుంది. బాలు ఆయన దగ్గరకు వెళ్తాడు. ఇక ప్రోమోలో బాలు తాగకపోయినా బార్లో రాజకీయ నాయకులతో కూర్చోవడంతో తాగుబోతుగా వీడియో తీస్తాడు గుణ. ఆ వీడియోను బాలు సన్నిహితులకు పంపిస్తాడు. సోషల్ మీడియాలోనూ పెట్టి వైరల్ అయ్యేలా చూస్తాడు. ఇలా ఆ విషయం మీనాకు తెలుస్తుంది. ఇక నెక్స్ట్ ఏం జరిగిందనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.